ఏపీ పోలీసులపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈరోజు కన్నెర్ర చేసింది. ఏకంగా ఒక సోషల్ మీడియా కార్యకర్తపై గంజాయి కేసు నమోదు చేయడాన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి సిబిఐ దర్యాప్తుకు ఆదేశించడం దేశంలోనే అత్యంత సంచలనం సృష్టించింది. వివరాల్లోకి వెళ్తే, సవీంద్రారెడ్డి అనే ఒక సోషల్ మీడియా కార్యకర్త, వైసీపీ కార్యకర్త, ఈయన మంగళగిరి ప్రాంతంలోనికి చెందిన వ్యక్తి. మంగళగిరి పోలీసులు ఇతన్ని గత సోమవారం నాడు ఒక సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టాడని, అభ్యంతరకరంగా ఉన్నాయని ఆయన భార్య ఆయన కారులో వెళ్తుండగా ఆయన్ని అదుపులోకి తీసుకుని భార్యను వదిలేసి అతన్ని దౌర్జన్యంగా 5 మంది పోలీసులు తీసుకెళ్లిపోయారు. ఆ సమయంలో ఆయన భార్యకు తాము మంగళగిరి పోలీసులమని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడికి వచ్చి మాట్లాడుకోమని కూడా వాళ్ళు చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలో స్టేషన్కి వెళ్ళిన భార్యకి ఆయన అక్కడ లేకపోవడం, పోలీసులు మేము అరెస్టు చేయలేదని ఆమెకు తెలియజేయడంతో ఆందోళన చెందిన ఆమె వెంటనే మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి హెబియస్ కార్పస్ పిటిషన్ను దాఖలు చేసింది. హైకోర్టు ధర్మాసనం జస్టిస్ రఘునందన్ రావు నేతృత్వంలో విచారణ జరిపి ఈ పిటిషన్ పైన వెంటనే నిందితుడు సవీంద్రారెడ్డిని తమ ముందు హాజరుపరచాలని మంగళగిరి పోలీసులకు ఆదేశాలు ఇవ్వడంతో మొత్తం వ్యవహారం అడ్డంగా తిరిగింది. వెంటనే పోలీసులు మొదటి విచారణలో బుకాయించిన తర్వాత సవీంద్రారెడ్డిని అరెస్టు చూపక తప్పలేదు. ఈ అరెస్టు డైరీని ఒకసారి ఆయన సీడీ డైరీని కోర్టు పరిశీలించినప్పుడు వాళ్ళకి విస్తుపోయే చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు చెబుతున్న దానికి ఆయన భార్య చెబుతున్న దానికి ఎక్కడా పొంతన కలగలేదు. ఆమె భర్తను తీసుకెళ్లిన 6 గంటలకే, సాయంత్రం 6 గంటలకు పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం ఆమె నుంచి ఫిర్యాదు తీసుకోలేదని, కేసు నమోదు చేయలేదని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే ఆ రోజు 6 గంటలకు అదుపులోకి తీసుకున్న ఆయన్ని 6:30కే స్విచ్ ఆఫ్ అయిపోయినట్లు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్లు కూడా కోర్టు గుర్తించింది. 7:30 గంటలకు అరెస్టు చేసినట్లు డైరీలో రాసిన పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో మాత్రం 8:30 గంటలకు అరెస్ట్ చేసినట్లు రాశారు. ఈ పరిస్థితులన్నీ గమనించిన హైకోర్టు ఇందులో భారీగా చట్ట ఉల్లంఘన జరిగిందని ఒక నిర్ధారణకు వచ్చింది. అంతేకాక సోషల్ మీడియా కేసుల్లో అరెస్ట్ చేస్తే నోటీస్ ఇచ్చి వదిలివేసే అవకాశం, అంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సి ఉండగా ఇతన్ని ఎలాగైనా పోలీసు నిర్బంధానికి తీసుకోవాలనే ఉద్దేశంతో అతని పైన అక్రమంగా గంజాయి కేసు నమోదు చేయడాన్ని కోర్టు ప్రాథమికంగా గుర్తించింది. వెంటనే దీని మీద సమగ్రంగా అక్టోబర్ 11వ తారీఖు లోపల విచారణ జరిపి నివేదిక సమర్పించాలని మనకి అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐని ఆదేశించింది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇంతవరకు సోషల్ మీడియా కేసుల్లో దేశంలో ఎక్కడ సిబిఐ దర్యాప్తుకు ఆదేశించిన దాఖలాలు బహుశా లేవని చెప్పక తప్పదు. అంటే ఆంధ్రప్రదేశ్లో నిన్ననే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శాంతి భద్రతలపై లఘు చర్చ జరిగింది. అక్కడ జరిగింది శాంతి భద్రతల మీద కాదా కానీ గత ప్రభుత్వంలో జరిగిన పోలీస్ అరాచకాల మీద చర్చ జరిపారు, సభను తప్పుదోవ పట్టించారని మనం కూడా చెప్పుకున్నాం. ఇక్కడ ఈరోజు హైకోర్టులో జరిగిన పరిణామాలను చూస్తే హోంమంత్రి గారు చెప్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఏమీ అంత బాగా లేవు, అంతా డొల్లా, వీళ్ళ నిర్బంధాలలోనే మొత్తం సాగిపోతున్నాయని ఈ హైకోర్టు ఆదేశాలను బట్టి మనకి స్పష్టంగా తెలుస్తుంది. ప్రభుత్వం గమనించాల్సిందేమంటే ఈ హైకోర్టు ఆదేశాలు ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు. చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, హోంమంత్రి కానీ దీని మీద స్పష్టమైన ప్రకటన చెయ్యాలి. హక్కులకి, ఎవరి హక్కులకి భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. పోలీసులు అమానవీయంగా వ్యవహరిస్తూ దుర్మార్గంగా కేసులు పెడుతున్నారనడానికి ఇది ఒక ముఖ్య ఉదాహరణ. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్ట పరిధిలోనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కానీ మీకు నచ్చిన రీతిలో గంజాయి కేసులు నమోదు చేయడం అనేది సభ్య సమాజానికిలో తగని పనిగా మనం చెప్పవచ్చు. కాబట్టి హోంమంత్రి గారు అది మంగళగిరిలోనే జరిగింది వ్యవహారం. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ స్థానిక శాసనసభ్యులు, రాజకీయ నాయకుల కబంధ హస్తాలలో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ. గతంలో వైఎస్ఆర్సీపీలో కూడా ఇదే తరహాలో జరిగాయి. ప్రస్తుతం కూడా అందుకు భిన్నమైన పరిస్థితి ఏమి కాదు, కాకపోతే తీవ్రత కొద్దిగా తక్కువగా ఉండొచ్చు. స్మూత్గానే మొత్తం వ్యవహారాన్ని వీళ్ళు నడిపేస్తున్నారు, నోర్లు మెదపనీయకుండా నిర్బంధాలు విధిస్తున్నారు. లోకేష్ సారథ్యం వహిస్తున్న మంగళగిరిలో మంగళగిరి పోలీసులు ఈ విధమైన తప్పుడు గంజాయి కేసులు నమోదు చేయడానికి ఆయన బాధ్యత వహిస్తాడేమో, నైతిక బాధ్యతలు ఆయన తీసుకుంటాడేమో గమనించాలి, చూడాలి. ముఖ్యంగా హోంమంత్రి అనిత గారు హోంశాఖ నిర్వహణలో పూర్తి స్థాయిలో విఫలమైపోతున్నారు. ఆమెకి ఎటువంటి పట్టు లేదు. చట్టం మీద అవగాహనతో అధికారుల్ని కంట్రోల్ చేయాలి కానీ రాజకీయ ఆదేశాలతో కంట్రోల్ చేస్తే ఇలాంటి సమస్యలే ఉత్పన్నమవుతాయి. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మేల్కొని హోంశాఖ మీద సరైన సమీక్ష చేసి చట్ట ప్రకారము తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోండి. తప్పు చేసిన వాళ్ళను వదిలేయమని మేమేమీ చెప్పడం లేదు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అయితే చట్ట ప్రకారం ఉండాలి. మీరు ఊహించినట్లు సోషల్ మీడియా పోస్ట్ పెడితే ఆ కేసులు పెట్టండి తగిన విధంగా, అంతేగాని గంజాయి కేసులు తెచ్చి, మర్డర్ కేసులు తెచ్చి, అత్యాచారాల కేసులు పెడతారా? ఇదేం న్యాయం? ఇదే హక్కుల ఉల్లంఘన. సో పోలీసులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు మేల్కోవాలి. ఐపీఎస్లు బాగానే ఉంటారు, వాళ్ళేమి రోజుకొకసారి మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కింది స్థాయి పోలీసులు కాస్త బుర్రబెట్టి పనిచేయండి. వాళ్ళు ఉసుకో అంటే మీరు పుసుకో అని పోయి ఆఖరికి చివరికి ఇబ్బందులు తెచ్చుకోవద్దండి. చట్టం ఏం చెప్తోంది, నేరం ఏమి జరిగింది, వాటి మధ్య సఖ్యత అంటే పొంతనతో మీరు కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం నడుచుకుంటేనే మీకు ఉద్యోగాలు ఉంటాయి. ఇప్పుడు ఈ హైకోర్టు ఆదేశాలతో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ ఆదేశాలు ఇచ్చిండేది జస్టిస్ రఘునందన్ రావు, న్యాయ దిగ్గజం, అత్యుత్తమ న్యాయమూర్తుల్లో ఆయన ఒకరు. కాబట్టి ఈ కేసు నుంచి మీరు తప్పించుకోవడము అసాధ్యమనే చెప్పాలి. హైకోర్టులు ఎన్నిసార్లు మీకు తిడుతున్నా, ముఖ్యంగా జస్టిస్ రఘునందన్ రావు గారు ఈ హోంశాఖ కేసులు చూసేటప్పుడు చాలాసార్లు అవకాశం ఇచ్చాడు ఈ ప్రభుత్వానికి. తప్పులు చేస్తున్నారు, హక్కులు ఉల్లంఘన జరుగుతోంది, పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు లేవు, అసలు కోర్టు చెప్పేదే కూడా మీకు లెక్కలేదు, ఇంకా ఎవరు చెప్తే వింటారు? కాబట్టి కఠినమైన చర్యలు తీసుకుంది కోర్టు. సిబిఐ దర్యాప్తులో తేలేదాని ప్రకారము పోలీసులు ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవు. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో అంతా నేరాల మీద చేసేస్తా అంటే నేరాల మీద చర్యలు చట్ట ప్రకారం తీసుకో, ఇట అడ్డుగోలు కేసులు కాదు. వీటి మీద కూడా ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి పోలీస్ శాఖను సరైన రీతిలో నడిపించాలని ప్రజలు ఆశిస్తున్నారు.